పసిపిల్లలు, చిన్నపిల్లలకు సమీపంగా సెల్ ఫోన్స్ ఉంచరాదని ప్రముఖ children specialist doctor KVS Sai Prasad అంటున్నారు. వీక్షిద్దాం నేటి ఆరోగ్యమే మహాభాగ్యం.
ఆరోగ్యమే మహాభాగ్యం సమర్పిస్తున్న వారు Durga medical stores, main Bazar, Mangalagiri. Cell 9912258322. మా వద్ద అన్ని రకముల మందులు హోల్సేల్ అండ్ రీటైల్ ధరలకే లభించును. షుగర్ పేషెంట్లు 500 రూపాయల కొనుగోలుపై షుగర్ బ్లడ్ టెస్ట్ ఉచితం.
డాక్టర్ సాయి ప్రసాద్ని, ప్రజారోగ్య వేదిక రాష్ట్ర గౌరవ అధ్యక్షుడిని, అలాగే సెంట్రల్ ఏపీ మెంబర్ని, తర్వాత అడలసెంట్ హెల్త్ చాప్టర్ ఆంధ్రప్రదేశ్ స్టేట్కి ఆనరీ సెక్రటరీ జనరల్ని. ఈరోజు మనం ఆరోగ్యమే మహాభాగ్యం అనే క్యాప్షన్ మీద మాట్లాడదాం. ఇప్పుడు చాలామందికి ఒక అభిప్రాయం ఉంటుంది, ఏంటంటే ఒక చైల్డ్ కానీ లేకపోతే పెద్దవాళ్ళకి కానీ ఏ రోగము లేకుండా ఉంటే వాళ్ళు ఆరోగ్యవంతులు అని చెప్పేసి అనుకుంటాం. ఆరోగ్యం అంటే ఏంటి? WHO definition ప్రకారము ఫిజికల్గా, మెంటల్గా, సోషల్గా ఏమి డిజబిలిటీ లేకుండా అలా కనుక ఉంటే ఆరోగ్యం అనుకుంటాం. అలాగే ఇప్పుడు కొత్తగా స్పిరిచువల్ హెల్త్ అని వచ్చింది, ఇంకా ఇమోషనల్ హెల్త్ అని కూడా కొత్తగా యాడ్ అవుతున్నాయి. ఇవన్నీ ఎందుకంటే మారుతున్న కాల పరిస్థితులను బట్టి. అంటే ఒకప్పుడు మనకి డిజిటల్ ఎవల్యూషన్ లేదు, ఇప్పుడు డిజిటల్ ఎవల్యూషన్ బాగా వచ్చింది, టెక్నాలజీ బాగా పెరిగిపోయింది, గ్యాడ్జెట్స్ పెరిగిపోయినాయి, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ పెరిగిపోయినాయి. ఒక 20 years 25 years back కనుక తీసుకుంటే మేము టీవీని ఇడియట్ బాక్స్ అనేవాళ్ళం, కానీ ఇప్పుడు మొబైల్ని ఇడియట్ బాక్స్ అని అనాల్సిన పరిస్థితి వచ్చింది. ఇంత డిజిటల్ రెవల్యూషన్ రావటం మూలన మనకి మంచిదా చెడ్డదా అనేది ఎప్పుడు తర్కం జరుగుతూనే ఉంటుంది. ఈ మంచిది అనేది మనం ఎలా చెప్తాము అంటే, మనకి ఒకప్పుడు అమెరికాలో కానీ లేకపోతే ఇండియాలో కానీ నేను మాట్లాడాలంటే STD అంటే సెల్ఫ్ ట్రంక్ డైలింగ్ సర్వీస్ పెట్టుకొని వాళ్ళకి అపాయింట్మెంట్ తీసుకొని వాళ్ళు ఎప్పుడు కాల్ చేయాలంటే ఆ టైంకి స్లాట్ ఇస్తే అప్పుడు మనం కాల్ చేసేవాళ్ళం. తర్వాత పేజర్స్ వచ్చినాయి, తర్వాత మొబైల్ ఫోన్స్, మామూలు మొబైల్ ఫోన్స్ వచ్చినాయి, తర్వాత స్మార్ట్ ఫోన్స్ వచ్చినాయి. ఇలా డెవలప్ అవటం వలన ల్యాప్టాప్స్ ఇవన్నీ డెవలప్ అవడం వలన మనకి నాలెడ్జ్ పెరుగుతున్నది, కమ్యూనికేషన్ స్కిల్స్ పెరుగుతున్నాయి, తర్వాత మనకి అవగాహన కూడా బాగా పెరుగుతుంది. కానీ దీని నెగటివ్ ఎఫెక్ట్స్ కూడా చాలా ఉంటున్నాయి అన్నమాట. ఈ నెగటివ్ ఎఫెక్ట్స్ ఎలా మొదలవుతున్నాయంటే చిన్నప్పటి నుంచి పెరుగుతున్నాయి. చిన్నప్పటి అంటే తల్లి గర్భంలో బిడ్డ ఉన్నప్పటి నుంచి పెరుగుతున్నది. ఎందుకంటే చాలామంది ఇప్పుడు మొబైల్స్ ఉన్నాయి, వాళ్ళు పాటలు చూస్తుంటారు. మనం పాత సినిమాలు చూస్తుంటాం. వీరాభిమన్యు సినిమా కనుక చూస్తే అర్జునుడు సుభద్రకి చెప్తూ ఉంటాడు పద్మవ్యూహం గురించి. అది చెప్తూ ఉంటే అదంతా రికార్డ్ అవుతూ ఉంటుంది. లోపల బ్రెయిన్లు, చైల్డ్కి బ్రెయిన్లు అంటే హ్యూమన్గా రికార్డ్ అవుతుంటుంది. ఒకప్పుడు అవన్నీ మనం పుక్కిటి కథలు అనుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు లేటెస్ట్ నాలెడ్జ్ని బట్టి తల్లి కనుక తన ఎక్స్ప్రెషన్స్ అంటే తన యాంగ్జైటీ కానీ, తన ప్రేమ కానీ, తన హ్యాపీనెస్ కానీ పొట్ట మీద చేపెట్టుకుని, తను కనుక గర్భం దాల్చినప్పుడు పొట్ట మీద చేపెట్టుకుని అలాగే హ్యాపీ మూమెంట్స్ షేర్ చేసిన బిడ్డకు కూడా వస్తుందన్నమాట. అట్లాగే ఒకప్పుడు మనకి తల్లి గర్భం దాల్చినప్పుడు చాలామంది చేసిన మంచి మంచి ఫంక్షన్ చేసి చుట్టాలందరినీ పిలిచి వాళ్ళు హ్యాపీ మూమెంట్స్ షేర్ చేసుకోవడం, సరదాగా ఉండడం ఇలా అన్నీ జరుగుతుండేవి. దానివల్ల ఏంటంటే తల్లిలో తెలియని హ్యాపీ వైబ్రేషన్స్ చాలా వచ్చేది, బిడ్డ కూడా హెల్తీగా ఉండేదన్నమాట. అలాగే ఫుడ్ హ్యాబిట్స్ కూడా చాలా మారిపోయినాయి కదా. తల్లి గర్భిణీగా ఉన్నప్పుడు ఒకప్పుడు మంచి డైట్ ఇచ్చేవాళ్ళు. తల్లి డైట్ని బట్టి కూడా ఇప్పుడు బిడ్డలకు ఆరోగ్యం మారిపోతుంది అన్నమాట. సపోజ్ తల్లి కనుక ఫస్ట్ 3 నెలలు సరైన ఆహారం తీసుకోకపోతే లోపల చైల్డ్ గ్రోత్ సరిగ్గా ఉండదు. అట్లాగే ఐరన్ ఎక్కువ ఉన్న పదార్థాలు కానీ, తర్వాత మిగతా పదార్థాలు కానీ తినకపోతే, ప్రోటీన్ మాంసకృతులు ఆహార పదార్థాలు తినకపోతే బిడ్డ గ్రోత్ సరిగ్గా ఉండదన్నమాట. అలాగే ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే కొత్త కొత్త ఇవి రకరకాల డైట్లు, ఆ డైట్లు ఈ డైట్లు అని ప్రతివాడు ఒక వీడియోలు పెట్టి దాన్ని స్ప్రెడ్ చేస్తున్నారు. యాక్చువల్గా తల్లి గర్భిణీగా ఉన్నప్పుడు ఏంటంటే సరైన మోతాదులో కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, తర్వాత ఫ్యాట్స్ కూడా తీసుకోవాలి. కొంతమంది హై ప్రోటీన్ డైట్ తీసుకుంటే మంచిది అంటారు. కానీ హై ప్రోటీన్ డైట్ తీసుకున్నా కానీ డయాబెటీస్ వస్తాయి పిల్లల్లో. అంటే తల్లి కనుక హై ప్రోటీన్ తీసుకొని తల్లి కనుక డయాబెటిక్ కనుక అయితే కూడా డయాబెటీస్ వస్తుంది పిల్లల్లో, పుట్టిన పిల్లల్లో డయాబెటీస్ వస్తుంది, టైప్ 2 డయాబెటీస్ వస్తుంది. అట్లాగే కార్బోహైడ్రేట్ డైట్ ఎక్కువ తీసుకున్నా కానీ వస్తుందన్నమాట. కాబట్టి మనం తల్లికి పోషణాహారం అనేది చాలా ముఖ్యం. తర్వాత బిడ్డలు ఎదుగుదలకి, వాళ్ళకి డయాబెటీస్ రాకుండా ఉండటానికి, అలాగే వాళ్ళకి ఐరన్ డెఫిషియన్సీ రాకుండా ఉండటానికి అది చాలా ముఖ్యం. తర్వాత ప్రిపరేషన్ ఆఫ్ the mother, మన ప్రెగ్నెన్సీ రావడానికి ముందు, కన్సీవ్ అవడానికి ముందు కూడా మెంటల్గా తల్లి ప్రిపేర్ అవ్వాలి. తర్వాత దాని గురించి తల్లిదండ్రులకి చెప్పాలి, వాళ్ళు నేర్పాలి, బ్రెస్ట్ ఫీడింగ్ గురించి చెప్పాలి, తర్వాత పిల్లల్ని ఎలా పెంచాలి ఏంటనేది కూడా చెప్పాలి. ఇప్పుడు అలా కాకుండా చాలామంది ఏం చేస్తున్నారు, మన యూట్యూబ్లో లేకపోతే ఇన్స్టాగ్రామ్ రీల్స్ అవన్నీ చూసేసి అవన్నీ కొత్త కొత్తవి నేర్చుకున్నవన్నీ చేస్తున్నారు. ఒకసారి డెలివరీ అయిన తర్వాత బేబీకి ఎలా ఫీడింగ్ ఇవ్వాలన్నది కూడా చాలా నేర్పాలి తల్లిదండ్రులు. అలా కాకుండా ఏం చేస్తున్నారంటే ఎప్పుడు రాగానే ఫస్టే పోతపాలు పట్టడం స్టార్ట్ చేస్తున్నారు. ఎప్పుడు ప్రీలాక్టియల్ ఫీడ్స్ అనేది ఇవ్వకూడదు. ప్రీలాక్టియల్ ఫీడ్స్ అనేది చాలా డేంజర్ బిడ్డలకి, ఎందుకంటే దాని మూలన ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయన్నమాట. కాబట్టి తల్లిపాలు ఎంత ఇస్తే అంత మంచిది. ముర్రుపాలు చాలా ముఖ్యం, అది ఫస్ట్ వ్యాక్సినేషన్ కింద లెక్క. తర్వాత బిడ్డలను నిద్రపుచ్చడం కూడా చాలా ఇంపార్టెంట్. ఉదాహరణకి ఏంటంటే చాలామంది ఏం చేస్తారంటే పిల్లల్ని పక్కన పడుకోబెట్టుకొని లేదా పిల్లవాడిని పక్కన పడుకోబెట్టుకొని ఈ మొబైల్ ఫోన్ చూడటం, మొబైల్లో పాటలు వినడం, లేకపోతే మొబైల్ ప్లే చేయడం, లేకపోతే ఆ రూమ్లో బాగా మంచి ఫోకసింగ్ లైట్స్ అవన్నీ పెట్టడం చేస్తున్నారు. కానీ అది మంచిది కాదు. ఎందుకంటే స్లీప్ టైం కూడా చాలా ఇంపార్టెంట్. స్లీప్ టైం అంటే ఉదాహరణకి ఇప్పుడు పుట్టిన బిడ్డలు దాదాపుగా 22 గంటలు నిద్రపోతారు. అలాగే వయసు పెరిగే కొద్దీ నిద్ర తగ్గుతుంది, కానీ అడలసెంట్స్ దాదాపుగా 9 నుంచి 10 గంటలు నిద్రపోవాలి. ఇది మన స్కూల్ కరిక్యులంలో ఇవన్నీ అవ్వట్లేదు, దానికి కూడా WHO guidelines అన్నీ వచ్చినాయి. తర్వాత పెద్దవాళ్ళు కూడా కనీసం 7-8 అవర్స్ నిద్రపోవాల్సింది. ఎందుకది? మన బ్రెయిన్ యాక్టివ్ అవ్వడం కోసం, మన బ్రెయిన్ రిఫ్రెష్ అవ్వడం కోసం అనమాట. మన మొబైల్ హ్యాంగ్ అయినప్పుడు ఎలాగ మనం రిఫ్రెష్ బటన్ కొడతామో అలాగే మన బ్రెయిన్ కూడా రిఫ్రెష్ అవ్వడం కోసం స్లీప్ అనేది చాలా అవసరం. చిన్న బేసల్ మెటబాలిక్ జరుగుతూ ఉంటుంది, తర్వాత లోపల రిపేర్ వర్క్స్ జరుగుతుంటే అది ముఖ్యం. ఇప్పుడు చాలామంది అవన్నీ మర్చిపోతున్నారు. ఒకప్పుడు లాలిపాటలు పాడేవాళ్ళు, ఇప్పుడు ఆ లాలిపాటలు కాకుండా వేరే వేరే పాటలు వేరే వేరే పెట్టేసిన పిల్లల్ని నిద్రపుచ్చడానికి. అలాగే భోజనం పెట్టేటప్పుడు కూడా యూట్యూబ్లో చూపిస్తేనే తింటాడు మా వాడు, లేకపోతే లేదు అని అంటున్నారు. ఆ యూట్యూబ్లు కూడా పిల్లలు 6 నెలల నుంచే క్లిక్ చేయడం మొదలు పెడుతున్నారు. అది చాలా డేంజర్. ఎందుకంటే 2 ఇయర్స్ దాకా అసలు జీరో డిజిటల్ అవేర్నెస్ ఉండాలి పిల్లలకి. 2 ఇయర్స్ దాకా అంటే దాన్ని డిజిటల్గా ముట్టుకోకూడదు, మన ఫోన్స్ అవి ముట్టుకోకూడదు, జీరో స్క్రీన్ టైం ఉండాలి. తర్వాత 1 అవర్, తర్వాత పెద్ద అయిన తర్వాత కూడా ఓన్లీ 2 అవర్స్. అలా కాకుండా ప్రతి వాళ్ళు ఇప్పుడు మొబైల్ ఫోన్ లేకపోతే చాలా ప్రాబ్లం లేదని పిల్లలు కూడా వాళ్ళ ఇంట్లో ఏదో మాట ఇంట్లో ఏదో తల్లిదండ్రులు కూడా నేర్పుతున్నారు. అది చాలా డేంజరస్ సిచ్యువేషను. రీసెంట్ టైమ్స్లో గత ఒక 5 ఇయర్స్ నుంచి కోవిడ్ ఇవాల్యూట్ అయినప్పటి నుంచి మేము చాలా autism spectrum disorder cases, behavioural disorders cases ఇవన్నీ చాలా చూస్తున్నాం. ఒకప్పుడు ఇవి చూసేవి కాదు. ఇప్పుడు ఇన్ఫెక్షన్స్ అన్నీ కంట్రోల్ అయిపోయినాయి, చాలా వరకు కంట్రోల్ అయిపోయినాయి. వ్యాక్సినేషన్స్ మూలన కానీ మనం తీసుకునే హెల్దీ ప్రికాషన్స్ మూలన కానీ తగ్గిపోయినాయి. ఇప్పుడు కొత్తగా వస్తున్న ఈ డిసీజెస్ మీద ఎక్కువ అవేర్నెస్, అలాగే నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ అంటే ఎన్సిడీస్, ఉదాహరణకి ఒబిసిటీ కానీ, బీపీ కానీ, షుగర్ కానీ పిల్లలు రావడం జరుగుతున్నది అనమాట. ఇవన్నీ దేనికి కారణం అంటే మనం తీసుకుంటే జంక్ ఫుడ్స్ మన కానీ, తర్వాత ఈ డిజిటల్ మీడియా ఎఫెక్ట్ కానీ, లేకపోతే ఎక్కువసేపు అలాగే కూర్చొని ఉండటం వలన కానీ, వాళ్ళ యాక్టివిటీ లేకుండా, ఫిజికల్ యాక్టివిటీ లేకుండా ఎక్కువ మొబైల్ యాక్టివిటీ చేయడం వలన కానీ జరుగుతుంది అనమాట. ఈ స్క్రీన్ టైము అనేది చాలా ఇంపార్టెంట్. పిల్లల స్క్రీన్ టైము చాలా ఇంపార్టెంట్ అన్నమాట. కానీ మనం దాన్ని జాగ్రత్తగా తీసుకోవాలి. అలాగే పిల్లల్ని పెంచే విధానాన్ని కూడా తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. అంటే మనం సర్వీస్ చేసి మళ్ళీ రిసీవ్ చేసుకోవాలి. సపోజు మనం బేబీకి అన్నం పెట్టేటప్పుడు ఒక మెకానికల్ నోట్లో స్పూన్ పెట్టి మళ్ళీ టీవీ చూస్తామో ఫోన్ చూడటమో చేయకూడదు. అలా కాకుండా మనం పెట్టేటప్పుడు వాళ్ళతో మాట్లాడాలి, కబుర్లు చెప్పాలి, వాళ్ళని దగ్గర తీసుకోవాలి, వాళ్ళకి స్టోరీలు చెప్పాలి, ఇవన్నీ చేయాలి. ఇప్పుడు ఏ తల్లిదండ్రులు కూడా పిల్లల్ని పడుకోబెట్టుకుని స్టోరీలు ఏం చెప్పట్లేదు. అలాగే నిద్రపోయేటప్పుడు పిల్లల్ని బేబీని నిద్రపుచ్చేటప్పుడు ఉన్న బెడ్రూమ్లో చాలా ప్రశాంత వాతావరణం ఉండాలి.
ఆ ప్రశాంత వాతావరణంలో డిమ్ లైటింగ్ ఉండాలి. తర్వాత ఎక్కువ ఫోకస్ ఉన్న లైటింగ్ ఉండకూడదు, డిమ్ లైటింగ్ ఉండాలి. ఆల్ గ్యాడ్జెట్స్ అన్నీ ఆఫ్ చేసేసేయాలి. మనకి ఎంత బిజీగా ఉన్నా గ్యాడ్జెట్స్ అన్నీ ఆపేసేసేయాలి. వాళ్ళతో పాటు మన తల్లిదండ్రులు పక్కన పడుకొని మనం వాళ్ళని నిద్రపుచ్చుతూ వాళ్ళకి మనం మంచి మంచి స్టోరీలు చెప్తూ చేస్తూ ఉండాలి. ఇవి చేస్తూ ఉన్నప్పుడే మనకి పిల్లలు ఎదుగుదల వస్తుంది. లేకపోతే ఏంటంటే బ్రెయిన్ డెవలప్మెంట్లో డిస్టర్బెన్స్ వచ్చేసి ఆటిజం స్పెక్ట్రమ్ డిజార్డర్ వస్తుంది. ఎందుకంటే పిల్లలు brain 70% by 3 years of age develop అవుతుంది, 90% by 5 years of age develop అవుతుంది. బ్రెయిన్లో న్యూరానల్ గ్రోత్, తర్వాత కనెక్షన్స్, బ్రెయిన్లో న్యూరానల్ కనెక్షన్స్ అన్నీ కూడా 5 ఇయర్స్కి కంప్లీట్ అయిపోతాయి అన్నమాట. అంటే అవన్నీ ఆల్ are నన్. నువ్వు కనుక స్టిమ్యులేట్ చేస్తుంటే ఆ బ్రెయిన్ గ్రోత్ ఉంటుంది, ఆ బ్రెయిన్లో కనెక్షన్స్ ఇంప్రూవ్ అవుతాయి, వాళ్ళ రికార్డింగ్ కెపాసిటీ పెరుగుతుంది, ఎక్స్ప్రెసివ్ లాంగ్వేజ్ డెవలప్ అవుతుంది, తర్వాత సోషల్ కమ్యూనికేషన్ డెవలప్ అవుతాయి, ఇవన్నీ కూడా వస్తాయి. అలా కాకుండా మనం కనుక మెలకుండా మన పని మనం చేసుకుంటూ పిల్లలతో కనుక మనం మాట్లాడకుండా, అలాగే మన ఇద్దరు ఎంప్లాయీస్ అయ్యి మనకు టైం లేక వాళ్ళతో స్పెండ్ చేయడానికి టైం లేకపోవటం వలన ఏమవుతుంటే ఆ న్యూరల్ గ్రోత్ అంటే న్యూరోప్లాస్టిసిటీ అంటాం దాన్ని. ఆ న్యూరోప్లాస్టిసిటీ పోయిందంటే వాళ్ళంతా మనకి మెంటల్ రిటార్డెడ్ చిల్డ్రన్ కానీ, లేకపోతే బిహేవియరల్ డిస్టర్బెన్స్ చిల్డ్రన్ కానీ, లేకపోతే వాడి వల్ల వాడిన పిల్లలు కానీ పుడతారు, డెవలప్ అవుతారు. కాబట్టి మనం పిల్లలతో స్పెండ్ చేయడం అనేది చాలా ముఖ్యం.
ఆరోగ్యమే మహాభాగ్యం సమర్పిస్తున్న వారు Durga medical stores, main Bazar, Mangalagiri. Cell 9912258322. మా వద్ద అన్ని రకముల మందులు హోల్సేల్ అండ్ రీటైల్ ధరలకే లభించును. షుగర్ పేషెంట్లు 500 రూపాయల కొనుగోలుపై షుగర్ బ్లడ్ టెస్ట్ ఉచితం.